కాంగ్రెస్పై B R S working president K T R fire అయ్యారు. అన్నం పెట్టే అన్నదాతపై పోలీస్ జులుం ఏమిటంటూ ప్రశ్నించారు. ఒకరు తలుపులు ఊడబీకుతారు, మరొకరు కేసులు పెట్టి లోపలేస్తామంటారంటూ ట్వీట్ చేశారు ఆయన. మాఫీ కాలేదు, మాఫీ చేయండి ముర్రు అంటూ రైతులు నానా తంటాలు పడుతుంటే కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారన్నారు. కేసులు పెట్టి లక్షలు ఖర్చయ్యేదాకా తిప్పుదాం అనుకుంటున్నారా అంటూ మండిపడ్డారు. రుణమాఫీపై అతీగతి లేని మాటలతో సర్కార్ రైతులు ఉసురు పోసుకుంటోందని, అధికారులను అన్నదాతలను అధికారులు అన్నదాతలను మరింత అగాధంలోకి నెడుతున్నారన్నారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. కాంగ్రెస్పై B R S working president K T R fire అయ్యారు. అన్నం పెట్టే అన్నదాతపై పోలీస్ జులుం ఏమిటంటూ ప్రశ్నించారు. ఒకరు తలుపులు ఊడబీకుతారు, మరొకరు కేసులు పెట్టి లోపలేస్తాం అంటూ ఉంటారు అంటూ ట్వీట్ చేశారు ఆయన. మాఫీ కాలేదు, మాఫీ చెయ్యండి ముర్రో అంటూ రైతులు నానా తంటాలు పడుతుంటే కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారన్నారు. కేసులు పెట్టి లక్షలు ఖర్చయ్యేదాకా తిప్పుదాం అనుకుంటున్నారా అంటూ మండిపడ్డారు. రుణమాఫీపై అతి గతి లేని మాటలతో సర్కార్ రైతుల ఉసురు పోసుకుంటోందని, అధికారులు అన్నదాతలను మరింత అగాధంలోకి నెడుతున్నారన్నారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.